హాయ్ అండి, ఈ సమ్మర్ సీజన్లో కిడ్స్ని ఎంగేజ్ చేయడానికి నానా తిప్పలు పడుతుంటాం యాజ్ అ పేరెంట్స్ మనం. సో వాళ్ళని ఎంగేజ్ చేసే చాలా రకాల కిడ్స్ టాయ్స్ ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నానండి అట్ వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్. వీటన్నిటికీ కూడా ప్రైజెస్ ఇచ్చాను నేను, పిక్స్ మీద ఇచ్చానండి. ఫస్ట్ వీడియోస్ వస్తాయి, దాని తర్వాత వచ్చి పిక్చర్స్ పైన ప్రైస్ అనేది ఉంటుంది. లేదు మీకు నచ్చి కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ అనేది చేసుకోవచ్చు. చాలా రకాల గేమ్స్, పజిల్స్ ఇవి ఉన్నాయండి ఈ వీడియోలో. సెల్లర్ నేమ్ వచ్చేసి వేద గారు. తను బెంగళూరులో ఉంటారండి, ఇంటి నుంచే సేల్ చేస్తుంటారు. మన సౌత్ ఇండియా అంతా కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైజెస్ గురించి ఇంకొకసారి చెప్తున్నాను, ఇంట్లో నుంచే సేల్ కాబట్టి రీజనబుల్గానే ఇస్తున్నారండి. ఈ వీడియోస్ తర్వాత ఫొటోస్ మీద ప్రైజెస్ ఉంటాయి, అవి నేను చివరిలో పెట్టాను. కొంచెం మీకు అంత ఓపిక లేదు అనుకుంటే డ్రాగ్ చేసైనా చూసుకోండి, it's okay. So ఇవన్నీ కూడా కిడ్స్ని వివిధ రకాల్లో ఎంగేజ్ చేసే టాయ్స్ ఉన్నాయి, అలాగే మనకి ఇట్లా ఫజిల్స్ ఉన్నాయి, డిఫరెంట్ వెరైటీస్ అన్నమాట. చాలా మంచి సమ్మర్ స్పెషల్ గేమింగ్ ఆప్షన్స్ అని చెప్తానండి. Creative toys for kids. Number వచ్చేసి 8867240687 అనే నెంబర్లో మీరు ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదైతే నేను కూడా తీసుకున్నాను, ఇలా బుక్స్ ఆర్గనైజ్ చేసుకోవడానికి, మనకి బెడ్ సైడ్ పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి. సో వీటిలో ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. సో ఇది లంచ్ బాక్స్లలో అయితే చాలా వెరైటీలు ఉన్నాయి, స్టీల్తో చేసినవి చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయండి. కొంచెం క్రియేటివ్గా ఉంటే కిడ్స్ తింటారు అని చెప్పి మనం వాటర్ బాటిల్స్ కానీ లంచ్ బాక్సులు కానీ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాం కదా. సో ఇలాంటివి డిఫరెంట్ గేమ్స్ నేను కూడా మా అమ్మాయికి కొనుక్కున్నాను సమ్మర్లో ఆడుకోవడానికి. అంతకుముందు నేను వీడియోస్ చేయడానికి వెళ్తూ ఉంటాను కదా అలాంటివి. సో ఇప్పుడు ఇది నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ చేసుకొని మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వేదా గారికి పెట్టండి, దాని డీటెయిల్స్ కంప్లీట్గా ఇస్తారు. లేదు అంటే చివరిలో నేను దాని మీద ప్రైస్ అంతా ఇచ్చాను. సో ఇవన్నీ ఫోల్డర్స్ అండి, ఇలా అన్నీ పెట్టుకోవడానికి. సో ఇది మొత్తం సెట్ అనమాట, మనకి విత్ ఫోల్డర్ లాగా వచ్చింది. సో ఇప్పుడు స్క్రీన్ టైం ఎక్కువ లేకుండా మనం కొంచెం ఇలాంటి వాటితో ఎంగేజ్ చేయొచ్చు. మీరు ఏదైనా కొనాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా ట్రై చేయండి. ఈ గేమ్ కూడా చాలా బాగుందండి. నిజానికి ఇది చాలా పెద్ద గేము, నేను కొంచెం కట్ చేసి చిన్నగా పెట్టాను అనమాట. అంటే ఎవరైతే చివరి వరకు కప్ని ఒక్కొక్కసారి ఆ హుక్ అక్కడ ప్లేస్ అయినప్పుడు మనం ఒక్కసారి మూవ్ చేయాలి, అలా అమ్మాయి విన్ అయిందనమాట. ఇలాంటి గేమ్స్ కొంచెం చిన్న చిన్న పిల్లలు ఉండే వాళ్ళకి చాలా బాగుంటుంది కదా. అండ్ ఇది వచ్చేసి రోబో వాటర్, ఇది డిస్పెన్సర్ అన్నీ ఉంటాయి ఇందులో. చిన్న పిల్లలకి వాళ్ళకి వాళ్ళు ఓన్గా తాగాలి అనే ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది ఇలాంటివి చూసినప్పుడు వాళ్ళకి. అలా మీకు ఏదైనా ఆల్రెడీ ఇవన్నీ బయట దొరుకుతున్నాయి, కాకపోతే కాస్ట్ అనేది కొంచెం తక్కువగా ఉంటుందండి ఈ అమ్మాయి దగ్గర. ఇంట్లో నుంచే కాబట్టి మీకు అన్నీ కూడా చెక్ చేసి పంపిస్తారు ప్రోడక్ట్స్ అన్నీ.
బాగుండేటివి బ్యాగ్స్ అనమాట. ఇంకా వెకేషన్స్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ వాటర్ బాటిల్, వాళ్ళ థింగ్స్ అన్నీ అందులో పెట్టేసుకొని చక్కగా క్యారీ చేసుకుంటారనమాట. మనకి బరువు లేకుండా వాళ్ళు ఒక బాధ్యత తీసుకున్నామనే ఒక పాజిటివ్ ఫీల్ ఉంటుంది. సో ఇవన్నీ డిజైన్స్ ఆ స్టైల్లో. ఈ గేమ్ కూడా చాలా బాగుందండి. డైస్ వేసి నంబర్ని బట్టి అందులో పెట్టాలి. అవి కింద ఎవరు పెట్టినప్పుడు కింద పడిపోతే వాళ్ళు ఓడిపోయినట్టు. సో అలా అనమాట. సో ఇది బ్యాలెన్సింగ్ గేమ్, కొంచెం లక్ కూడా ఉంటుంది దీంట్లో. అండ్ అగైన్ అది ఎలా మూవ్ అవుతుంది అనే దాన్ని బట్టి మన క్రియేటివ్ స్కిల్స్ని కూడా యూజ్ చేసి అది ఎక్కడ ప్లేస్ చేయాలి అనేది తెలుస్తుంది. సో కొంచెం మైండ్ ఇన్వాల్వ్ అవుతుంది ఈ గేమ్లో. కామన్గా ఆడే గేమ్స్ డైస్ చాలానే ఉంటాయి. ఇది చూడండి, ఆ బ్యాలెన్సింగ్, పడిపోతుందేమో అని ఒక టెన్షన్, దాన్ని కరెక్ట్గా ప్లేస్ చేయాలి అనే కాన్సన్ట్రేషన్ అవన్నీ ఉంటాయి కిడ్స్కి. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది గేమ్ అయితే. ఇంకా మన పిల్లలు ఆడితే ఇంకెంత బాగుంటుంది చూడండి. ఇది పెద్దవాళ్ళు కూడా ఆడొచ్చండి. చాలామంది ఫోకస్ లేక లైక్ ఎప్పుడు ఫోన్ చూసి షార్ట్స్ చూసి మనం అవుట్ ఫోకస్ అయిపోతుంటాం కదా. ఇలాంటి గేమ్స్ ఆడితే కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. సో ఇదేంటో మరి నాకు కూడా తెలీదు. ఎరేజర్స్, ఇవైతే ఎరేజర్స్ పిల్లలకి తెలుసు. సో చిన్నపిల్లలు ఉండే వాళ్ళందరి పేరెంట్స్కి కూడా తెలిసే ఉంటుంది. ఈ ఎరేజర్స్ అయితే మనకి వాసన కూడా చాక్లెట్ లాగే ఉంటుంది. సో మినీ సోప్, ఇది కూడా ఎరేజరే, సోప్ లాగా వచ్చింది. సో ఇవన్నీ ఇంక చాలా రకాల టాయ్స్. ఇలాంటివన్నీ మనం బర్త్డేస్కి వాటికి గిఫ్టింగ్ ఇవ్వడానికి, మిక్స్ అండ్ మ్యాచ్ చేయడానికి, కోంబోలాగా చేయడానికి కూడా యూజ్ అవుతాయండి. సో మీకు ఏదైనా కావాలి అనుకుంటే ఇంకా డీటెయిల్స్ కావాలంటే తీసుకొని, ఓ ఇది మనం ఏది పెడితే ఆ షేప్ అనేది ముందుకు వచ్చిద్ది. బాగుంటాయి గిఫ్టింగ్ పర్పస్. పిల్లల బర్త్డేస్కి మనం ఏదైనా రిటర్న్ గిఫ్ట్గా అట్లా ఇవ్వడానికి కూడా ఒక మంచి ఆప్షన్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో మీరు ప్రైస్ డీటెయిల్స్ తీసుకోవచ్చు, లేదంటే తర్వాత వచ్చే ఫొటోస్లో కూడా ప్రైస్ అనేది ఉంటుంది, అక్కడి నుంచి కూడా యాడ్ చేయొచ్చు. చాలా బాగున్నాయి కదా. మనము ఏదో పిచ్చి పిచ్చి వస్తువులు అట్లా కొనిచ్చేస్తుంటాం. అలా కాకుండా ఇలా వాళ్ళ స్కిల్స్ని డెవలప్ చేసి వాళ్ళని స్క్రీన్ టైంకి దూరం చేసి కొంచెం క్రియేటివ్గా చేసేలాగా ఉండే ఇలాంటి గేమ్స్ని, పజిల్స్ని డెఫినెట్గా మన కిడ్స్కి ఈ సమ్మర్లో గిఫ్ట్ చేయొచ్చు అనిపించింది. అందుకే ఈ వీడియో చేస్తున్నానండి. సో ఏదైనా ప్రోడక్ట్, ఈ ప్రోడక్ట్స్ అన్నీ కొంచెం స్లో వీడియోస్ అన్నీ మీకు వేదా గారు ఇస్తారు. నేనేంటంటే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేశానండి, చాలా లెందీగా ఉంది, చాలా ఉన్నాయి మంచి ఐటమ్స్, మిస్ చేయొద్దు అనేసి.
సో మీకు ఏదైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ ఇవ్వండి. తన వాట్సాప్ గ్రూప్ అండ్ తన ఛానల్స్ లింక్స్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చా. ఈ విధంగా మీకు ప్రైస్ చూడండి. ఇది స్టెథోస్కోప్ 221 రూపీస్. ఈ గేమ్ కూడా మనం చూసాం, ఇది 840. ఆ గేమ్ ఎలా ప్లే చేయాలి, టర్మ్స్ అండ్ కండిషన్స్ అవన్నీ కూడా వాళ్ళు మీకు షేర్ చేస్తారు. ఇవన్నీ గిఫ్ట్ రిలేటెడ్ ఐటమ్స్, చిన్న చిన్న ఎరేజర్స్ దగ్గర నుంచి పిల్లలకి సంబంధించి చాలా ఐటమ్స్ ఉన్నాయండి. మంచిగా ఉన్నాయి కలెక్షన్ అయితే. ప్రైజెస్ కూడా బెటర్ ప్రైజెసే. అండ్ సౌత్ ఇండియా అంతా ఫ్రీ షిప్పింగ్ ఇస్తారండి. నార్త్ ఇండియా అలా అయితే కనుక ఒక 80 రూపీస్ మనకి షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఉంటుందట. సో ఇవన్నీ చాలా రకాల ఎరేజర్స్, బ్యాగ్స్, టిఫిన్ బాక్సులు, కిడ్స్కి ఇట్లా కావాల్సినవి చాలానే ఉన్నాయి. సో అన్నీ చాలా యూస్ఫుల్ గ్యాడ్జెట్స్ అని కూడా అనలేము, puzzles or games related, kids toy relateds ఇవన్నీ. సో మీరు ఇంకెవరైనా లవ్డ్ వన్స్కి గిఫ్ట్ ఇవ్వాలన్నా, ఇంకా బర్త్డే పార్టీస్కి అలాంటి వాటికి కూడా వీళ్ళ దగ్గర చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయండి. 1235 రూపీస్. ఇవన్నీ ల్యాంప్స్ అనమాట. ల్యాంప్స్లోని డిఫరెంట్ వెరైటీస్. సో ఈ ఐటమ్స్ అన్నీ కూడా క్రియేటివ్ టాయ్స్ ఫర్ కిడ్స్ అని మీరు 8867240687 అనే నెంబర్ త్రూ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. డెఫినెట్గా చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే. ఇది చూసాం కదా 700 అంటే మనం దాన్ని ఏ షేప్తో వెనకాల నుంచి ఒత్తితే ఫ్రంట్కి మనకు ఆ షేప్ కనిపిస్తుంది. అది ఫుల్ బాడీ కూడా ఈ మధ్య ట్రెండ్ కదండి, సోషల్ మీడియాలో ఉంటుంది. సో అలా కొంచెం ట్రెండింగ్ గ్యాడ్జెట్స్ ఇందులో అన్నీ పనికొస్తాయని కాదు, మన కిడ్స్కి మన పిల్లల ఏజ్ గ్రూప్కి ఏవి బాగా యూజ్ అవుతాయి అనిపిస్తాయో వాటిని మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. షాప్స్ కంటే తక్కువ రేట్లోనే ఉన్నాయి. షిప్పింగ్ కూడా ఫ్రీగానే ఇస్తున్నారండి. సౌత్ ఇండియా మొత్తం ఫ్రీ షిప్పింగ్. 500 అండ్ అబవ్ తీసుకుంటే, 500 కంటే తక్కువ తీసుకుంటే వాళ్ళకి ఏం మిగలదు కదా షిప్పింగ్ ఫ్రీగా ఇవ్వడానికి. అలా 500 అండ్ అబవ్ కొన్న వాళ్ళకి, అంటే కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ ఎరేజర్స్ లాంటివన్నీ తక్కువ రేటు ఉంటాయి, అలాంటివి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేరు. ఏదైనా 500 రూపీస్ వరకు మీరు పర్చేస్ చేస్తే షిప్పింగ్ అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారండి. వేద గారు బెంగళూరులో ఉంటారు, తను ఇంటి నుంచే సేల్. మీకు ఏదైనా డౌట్స్ క్లారిఫికేషన్స్ కావాలి అనుకుంటే తనకి వాట్సాప్ చేయండి, తను మొత్తం మీకు డీటెయిల్స్ అనేది షేర్ చేస్తారు. సో చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయండి, మంచి కలెక్షన్స్ ఉన్నాయి. నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ చేసుకోండి. తన గ్రూప్స్లో జాయిన్ అయినా వస్తుంది. ప్రతి ఐటమ్కి ఇంకా మీకు క్లియర్ వీడియో కావాలి అంటే కూడా క్లియర్ వీడియో తను మీకు పంపిస్తారు. అది ఇంకా స్లోగా ఉంటుంది, మొత్తం నీట్గా ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి కూడా మీరు తీసుకోవచ్చు. ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. తన సోషల్ మీడియా లింక్స్ అవి కూడా ఇచ్చాను. ఆల్రెడీ ఎవరైనా పిల్లలు తీసుకొని అన్బాక్స్ చేసి ఆడినవి అలాంటి వీడియోస్ కూడా మేబీ వీళ్ళ దగ్గర ఉంటాయి అనుకుంటా. కావాలి అనుకుంటే అడగండి, వేద గారు మీకు ప్రొవైడ్ చేస్తారు. ఎవరైనా బల్క్ క్వాంటిటీ అలా తీసుకుంటే ఇంకొంచెం ప్రైస్ రెడ్యూస్ అయ్యే అవకాశం ఉంటుందేమో కనుక్కోండి. ఎందుకంటే లైక్ బర్త్డే గిఫ్ట్స్కి అలాంటప్పుడు మనం కొంచెం ఎక్కువగా తీసుకున్నామంటే మేబీ కొంచెం తగ్గిస్తారు కదా, అలా మీరు ట్రై చేయొచ్చు.
చాలా కలెక్షన్స్ ఉన్నాయి. షాప్లో ఉండే ఎన్ని మోడల్స్ ఉంటాయో అన్ని మోడల్స్ వీళ్ళ ఇంటి దగ్గర కూడా మెయింటైన్ చేస్తున్నారండి. డెఫినెట్గా సపోర్ట్ చేద్దాం. Thank you for watching.